నేను ఒకసారి దేవునితో ఇలా అన్నాను, అయ్యా నేను తెలియక చాలా తప్పులు చేశాను, తెలిసి కూడా చాలా తప్పులు చేశాను, కావాలని లెక్కలేనన్ని చేశాను ప్రభువా. నిన్ను ఇంత బాధ పెట్టాను కదా, ఇంత గాయపరిచాను కదా, కానీ ఎప్పుడు నీ దగ్గరకు వచ్చినా కానీ నువ్వు నన్ను చూస్తావే, ఆ చూపు, అంత ప్రేమ నీ కళ్ళలో ఎలా ఉండిద్ది ప్రభువా. నీ కళ్ళు ఎప్పుడు నా వైపు అంత ఆప్యాయంగా, జాలిగా, కరుణగా ఎలా చూస్తాయి? నువ్వు ఏ రోజు కూడా నీ ముఖాన్ని నాకు దాచుకోలేదు. నిన్ను నిన్నంత బాధ పెట్టినా, నిన్నంత వేదనకు గురి చేసినా నువ్వు ఎప్పుడు కూడా నీ ముఖాన్ని నాకు తిప్పుకోలేదయ్యా. నువ్వు పక్క తిరగలేదు. నువ్వు ఎప్పుడు నా వైపు చూస్తావు, ఎప్పుడు చిరునవ్వుతూ నవ్వుతావు, ఎప్పుడు నా పట్ల నువ్వు జాలి పడుతూనే ఉంటావు. ఎంత ప్రేమయ్యా నీది అసలు. నేను లిటరల్గా ఎలాగే అన్నాను ఒకసారి దేవునితో, ఎంత ప్రేమ అండి దేవుని ప్రేమ నిజంగా. అసలు ఆలోచిస్తే మైండ్ ఒకలాగా అయిపోతుంది. ఆయన ప్రేమని అర్థం చేసుకునే కొలది, ఆయన ప్రేమ లోతులోకి వెళ్ళే కొలది.